హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel cherryanshuwonders. ఈరోజు వీడియోలో నేను మీకు మామిడికాయ పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనం ఇంట్లో అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే మామిడికాయ పచ్చడి చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం నేను ఒక మీడియం సైజ్ మామిడికాయ తీసుకున్నాను. దీన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే పీల్ తీసేసి కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే తొక్క తీయకుండానే కట్ చేస్తున్నాను అనమాట. దీనికోసం కొద్దిగా ఒక స్పూన్ ఆవాలు అలాగే ఒక పావు స్పూన్ మెంతులు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత మామిడికాయ ముక్కల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని ఇందులో కాస్త ఉప్పు అలాగే కారం, ఒక 2 స్పూన్స్ దాకా కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం ఆవాలు మెంతులు ఫ్రై చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకొని ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఆవాలు వేసుకుని ఆవాలు చిటపటలాడిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక 4-5 వెల్లుల్లి ఇలా కట్ చేసుకొని చిన్న ముక్కలుగా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు, కొద్దిగా ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకున్న తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా చిటికెడంతా ఇంగువ వేసుకుందాం. మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా, మామిడికాయ పచ్చడి ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. పప్పులోకి అయితే ఇది సూపర్ కాంబినేషన్. ఇప్పుడు ఈ పోపుని ఇందులో వేసేసుకోవాలి. నేనైతే చాలా తక్కువ తీసుకున్నాను కాబట్టి ముక్కలు, ఆయిల్ కూడా తక్కువ వేసుకున్నాను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని ఒక గంట సేపు అలా పక్కన పెడితే ఆయిల్ సపరేట్ అవుతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe my channel. Thanks for watching.